నా పేరు శామరాజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని ఈ రోజు రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించకుండా ఈ ఉన్నత అధికారులు విఫలమయ్యారు దీని మీద అనేక మార్లు అధికారులందరికీ కూడా అర్జీలించాము అదే విధంగా జాయింట్ కలెక్టర్ కి కలెక్టర్ గారి కూడా విషయమంతా చెప్పాము జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్లర్లతో నలారులతోమ్మకాయ వేసి కొంతవరకు లారీ పడుతున్నారు సార్ మీరన్నా దీని జోక్యం చేసుకోకుండా ఉంటే ఈ రోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు కనీసం ఈ జిల్లాలో పద్నాలుగు వేల రూపాయలు పెట్టిన పెట్టుబడి ఏం చేయాలా కౌలు రైతులు అయితే కాళ్లలో మెట్లతో సహా ముక్కులో కమ్మలతో సహా చెవులో ఉండే కమ్మలు పోగు మొత్తం కూడా అమ్మేసుకుని ఈ రోజు పెట్టుబడి పెట్టారు సార్ ఇటువంటి దారుణ పచ్చుకుంటే జాయింట్ కలెక్టర్ కాదు రైస్ మిల్లర్ల చర్యలు తీసుకొని ఏదో మాటలు పెట్టి రైతుల్ని రైస్ మిల్లర్ని మమ్మల్ని కూర్చోబెట్టి ఏదో ఒక రకమైన విధానంతో ఉండడం తప్ప నిజమైన చర్యలు తీసుకోలేదు ఈ రోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు ఉంటారు వాళ్ళు కనీసం తండలకి వడ్డీలు తీసుకొచ్చి పెట్టి ఈ రోజు వాళ్ళు ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళు హింసిస్తున్నారు దీని మీద కూడా అనేక సార్లు చెప్పినా గానీ జాయింట్ కలెక్టర్ స్పందించడం లేదని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పినాము అయినాను జాయింట్ కలెక్టర్ పిలుస్తున్నాడు దళాల మీద చర్య అంటున్నాడు బయట రాష్ట్రాలు చూసిన మేము వాళ్ళకి అన్ని విధాల సౌకర్యం కలిగించి ఎవరు భయపట్టకుండా నేను చూస్తానంటున్నాడు కానీ పిల్లల దళాల రెచ్చగొట్టి వాళ్ళకి బయట రాష్ట్రాల వాళ్ళు కొన్ని గుండె చేస్తున్నారని కూడా అన్ని విషయాలు కలెక్టర్ గారు ఆనంద్ గారి చెప్పాను అయినా ఈ స్పందన జాయింట్ కలెక్టర్ గారు లేదు రైస్ మిల్లు లేదు చాలా మంది కౌలు రైతులు అయితే అవస్థలు పడుతున్నారు రాబోయే రోజుల్లో పంట పండించే కూడా ముందుకు రాదని కూడా మేము కూడా అధికారులు కూడా చెప్పాము అయినా కానీ కౌలు రైతులు ఆదుకునే పరిస్థితులు లేరు అదే విధంగా రైతులు కూడా రోజు పంట పండించే దానికి లేదు మనం తిండి తినేదానికి తిండి ఆకుకూర కానించి వంకాయ కండకాయ అరటికాయ కాడ ఈ రైతులు గిట్టుబాటు ధర లేకుండా ఉంది మార్కాట్లో వచ్చేసరికి డలార్ ఎక్కువ అమ్ముకొని ఈ పండించిన రైతులకి సరైన గిట్టుబాటు ధర లేదని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పినా గాని కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ చెప్పారు తప్ప దీనికి న్యాయం జరగలేదు ఆ కలెక్టర్ గారు వెళ్ళిపోయారు ఇప్పుడు కొత్త కలెక్టర్ గారు వచ్చారు ఆ కొత్త కలెక్టర్ గారైనా గాని ఈ రైతుల్ని కౌలు రైతుల్ని ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను